మీ మీకు తెలియని విషయాలు ఏం లేదు మీకు తెలియని విషయాలు ఏం లేవు ఐదేళ్లల్లో ఏం జరిగినాయి ఎప్పుడూ కూడా ప్రజాస్వామ్యాన్ని కాపాడేవాళ్ళం అందుకని మాజీ ముఖ్యమంత్రి వెళ్ళాడు పంపించాం అంటే కనీసం ఓపిక లేదు ఎందుకంటే ఆ పదవి లేదన్నటువంటి ఒక నిరుత్సాహం ఆయనకున్నటువంటి ఫేక్ జగన్కి ఆ సైక్యాట్రిక్ ప్రాబ్లం ఇంకా పోవాలేదు వైద్యం చేసుకుంటే బాగుంటుంది బెంగళూరు పోయాడు అక్కడ డేట్ ఇచ్చేవాళ్ళు లేదా ఏమైనా అపాయింట్మెంట్ తీసుకుని వైద్యం చేసుకుంటే బాగుంటుంది ఇంకా నలభై ఐదు రోజులు కూడా కాలేదు ధర్రా చేస్తారంటే ఆయన పదవీ వ్యామోహం పదవీ కాంక్ష ప్రజలకు అర్థం అవుతా ఉంది దాడులు గత ప్రభుత్వంలో జరిగినాయి ఎస్ అన్నీ నేను మాట్లాడాను ఈరోజు మా హోమ్ మినిస్టర్గా రిలీజ్ చేశారు నాలుగు నాలుగు హత్యలు జరిగితే అందులో ముగ్గురు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు చనిపోయారు వాళ్ళందరి దగ్గర కూడా జగన్ పోయి పరామర్శిస్తుంటే బాగుండేది అతను శవరాజకీయాలు అలవాటే తండ్రి సేవ నడ్డం పెట్టుకొని ఆ రోజు సంతకాలు తీసుకున్నాడు తర్వాత తండ్రి సేవాన్ని పెట్టుకొని ఓదార్ తిరిగాడు తిరిగాడు శవరాజకీయాల్లో ఆద్యుడు ఆయన దాని గురించి ఇంతగానో ఎక్కువ మాట్లాడడం మనం